ఎడారి ప్రాంతంలో బాగా ఎండ కాస్తున్నప్పుడు మనం దూరంగా చూస్తే అక్కడ నీళ్ల పెద్ద చెరువు ఉన్నట్టుగా, ఒయాసిస్లు ఉన్నట్టుగా కనపడుతూ ఉంటుంది. కానీ తీరా అక్కడికి వెళ్తే ఏముండదు, ఇసుక ఉండదు. ఆ ఎండ ఇసుకలో పడి మనం ఇక్కడి నుంచి చూస్తే నీళ్లు ఉన్నట్టుగా అనిపించేది. మీరు తారు రోడ్డు మీద బాగా ఎండాకాలం వెళ్తున్నప్పుడు చూస్తే కనుక దూరంగా చూస్తే మనకి తారు రోడ్డు మీద నీళ్లు ఉన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు వాన పడిందా అనుకుంటాం మనం. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ నీళ్లు ఉండవు. అంటే మనసును దోచి చేతి కందని ఎండమావులు ఉన్నాయి అంటారు. అంటే అక్కడ ఉన్నట్టుగా భ్రమింపజేస్తాయి, కానీ ఉండవు. అలాగే అలా చూసి మనం మోసపోయి అక్కడికి వెళ్తే నీళ్లు దొరక్క చాలా డిసప్పాయింట్ అవుతాం. ప్రస్తుతం అమెరికా వెళ్ళి చదువుకున్నటువంటి భారతీయ విద్యార్థుల పరిస్థితి కూడా ఇలాగ ఉంది. అక్కడికి వెళ్ళి చదువుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుందని, మంచి ఉద్యోగాలు ఉంటాయని, జీవితంలో బాగా సెటిల్ అవ్వచ్చని, లగ్జరీ జీవితాన్ని గడపవచ్చని ఇక్కడ లక్షల రూపాయలు బ్యాంకు లోన్లు తీసుకొని తల్లిదండ్రులు పిల్లల్ని అక్కడ పంపించారు. ఇప్పుడు అక్కడ పరిస్థితి అంతా తీవ్రంగా తారుమారైంది. మళ్ళీ తిరిగి ఇండియా రావాల్సిన పరిస్థితులు ఏర్పడింది. నిజంగా ఈ ఎండమావులు అనేది మాట ఇప్పుడు వాళ్ళు ఉన్న పరిస్థితి చక్కగా సూట్ అవుతుంది అనుకుంటున్నాను.